Hi friends, welcome to my channel. బాగున్నారా అండి? నేను చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటానండి. ఏమండి, ఇప్పుడు మార్కెట్లో అయితే చాలా రేటుగా ఉన్నాయండి కూరగాయలు అయితే. ఏ కూరగాయలు కదిలిచ్చినా కానీ చాలా చాలా రేటుగా ఉన్నాయి. ఇదివరకు అయితే కొంచెం తక్కువగా ఉండే. ఈ సమ్మర్ వల్ల ఏమోనండి చాలా రేట్ ఎక్కువ ఉన్నాయి. కోడిగుడ్డు కూడా 2 రోజులు చేశాను. మావాడు కూరలు చేయవా, ఇక ఎప్పుడు గుడ్డే పెడతావా అని అడుగుతున్నాడు. అందుకని నేను సూపర్ మార్కెట్కి వచ్చానండి. న్యాచురల్ సూపర్ మార్కెట్లోకి ఎంటర్ అయ్యాను అనమాట. ఇదిగోండి, ఇక్కడ టమోటాలు అవి అన్నీ ఫ్రెష్గా ఉన్నాయి. మామూలుగా అయితే నేను సంతలో తెచ్చుకుంటాను. ఇప్పుడు ప్రస్తుతానికి ఊరెళ్ళి వచ్చాము, ఇంకా సంతకు వెళ్ళడం కుదరలేదు. సర్లేని ఇక్కడైనా తీసుకుందాంలే అనేసి వచ్చానమాట. ఏవి కదిగిచ్చిదిగో కనిపిస్తున్నాయండి. కేజీ ఏవైనా కానీ 50కి తక్కువ లేవు, అన్నీ ఎక్కువ రేటే ఉన్నాయండి. అదిగో దోసకాయలు 54 రూపాయలు అంటండి కేజీ. ఇదిగో ఒకటి వేసేసరికి అర కేజీ ఈజీగా అయిపోయింది అనమాట. అలాగా తప్పదు కదా మరి, ఏదో ఒకటి వండుకొని తినాలి కదండి. అందుకనే ఇది కోకోనట్ కూడా చూసా, 29 రూపీస్ ఉంది. పొటాటో తీసుకుందాము అని చెప్పి వచ్చాను. ఏవైనా కానీ రేట్ ఎక్కువే ఉన్నాయండి అన్నీ కూడా. ఇంకా మనకి సంత పెడతారండి మాకైతే గురువారం గురువారం. సంతలో అయితే కొంచెం రీజనబుల్గా ఉంటాయి అన్నమాట. మేము సూపర్ మార్కెట్లోకి తక్కువేనండి వచ్చేది. ఎప్పుడైనా వస్తాం, కొనుక్కుంటాం. కానీ సంత కుదిరినప్పుడు, ఇంకెప్పుడు తీసుకోనప్పుడు, అలాంటప్పుడు మాత్రం తీసుకుంటాం. ఇగో నేను బంగాళదుంపలు తీసుకున్నాను. అలాగే బీట్రూట్ కూడా తీసుకున్నాను. బీట్రూట్ అంటే మా పిల్లలకి చాలా ఇష్టం, బాగా తింటారనమాట బీట్రూట్ కర్రీ అయితే. అందుకని బీట్రూట్ తీసుకుని. మష్రూమ్ చూసారండి, 50 రూపాయలు అంటండి ప్యాకెట్. ఒక్కోటి అయితే బాగున్నాయి, ఒక్కోటి అయితే బాగాలేవు. పచ్చిమిర్చి చూడండి, 99 రూపాయలు. అవి నల్ల మిరపకాయలైనా అంతే, తెల్ల మిరపకాయలైనా అంతే ఉన్నాయండి. ఏ మిరపకాయ, బజ్జీ మిరపకాయలు 79 రూపాయలు. మామిడికాయలు చూశాను, చిత్తూరు మామిడికాయలు 53 రూపాయలు ఉన్నాయి. మీరు కూడా చూస్తారు కదా రేట్లు అనేసి పెట్టానండి సూపర్ మార్కెట్లో ఎలా ఉన్నాయి ఏంటండి అనేసి. ఇదిగోండి 189 రూపాయలు అంటండి కేజీ నిమ్మకాయలు. అదే ఇవి డ్రమ్ స్టిక్, ఇవన్నీ ఒక్కొక్కటి. సొరకాయ కూడా తీసుకుందాం అని చూసాను కానీ లేతగా ఏం అనిపించలేదండి నాకైతే. ఒక మునక్కాయ వచ్చి 8 రూపాయలంట. బీరకాయలు అయితే మా వారు బాగా తింటారండి, అందుకే బీరకాయల కోసం అయితే నేను బీరకాయలు తీసుకుందాం అని చూశాను. ఫస్ట్ అయితే అన్ని ముదిరిపోయిన ఉన్నాయి. మళ్ళీ ఆ అమ్మాయి వచ్చి మారుస్తుంది అనమాట. 10 గంటలకు అలాగా బండి వచ్చి కూరగాయలు తీసుకొస్తుంది అనుకుంటా, మారుస్తుంటారు వాళ్ళు, తీసేసి మళ్ళీ కొత్తవి వేస్తారు. అందుకే అక్కడ వెయిట్ చేశాను. వెయిట్ చేసి మళ్ళీ కొత్తవి పెడితే కొత్తవి తీసుకున్నాను. ఇక్కడైతే పొట్లకాయ పెడతారండి పొడవు పొడవు. ఈసారి బుడ్డ బుడ్డవి ఉన్నాయి. మా పిల్లలు పొట్లకాయ అంటే బాగా ఇష్టంగా తింటారు, కానీ పెట్టలేదు. ఈ కాయ ఏంటో నాకు తెలియదు, ఏందో చూడడానికి జామకాయలాగా ఉంది. సరే మీరు కూడా చూస్తారు కదా అని చూపించాను. ఇదిగో ముల్లంగి, అన్నీ రేట్ ఎక్కువే ఉన్నాయండి, చాలా రేటుగానే ఉన్నాయి కూరగాయలు అయితే మాత్రం. ఇదో వంకాయలు 49 రూపాయలు. అవి చిన్న వంకాయలు తీసుకెళ్దాము, ఫ్రై అయినా చేద్దాంలే అనేసి తీసుకున్నాను అనమాట. పావు కేజీ. మళ్ళీ ఇంట్లో ఒకళ్ళు ఒక కూర తింటే ఇంకొకళ్ళు ఇంకొక కూర తినరు. ఏవైనా కానీ రేట్లు అయితే మండిపోతున్నాయండి. అలాగే ఇక్కడ డ్రై ఫ్రూట్స్ కూడా అమ్ముతున్నారు, ఫ్యూరో న్యాచురల్స్ అనమాట నేను వెళ్ళిన సూపర్ మార్కెట్. ఇదిగోండి పిస్తా, బాదం, జీడిపప్పు, పిస్తా పప్పు అన్నీ దాని మీద కాస్ట్ రాసున్నారండి. అది ఒక్కో దాని మీద రేట్లు అనమాట. ఒక్కొక్క దానిపైన ఇంత రేటు ఇంత కాస్ట్ అని రాసి పెట్టారు. మనకి ఎంత కావాలంటే దానిలో ఒక స్పూన్ ఉంది, ఆ స్పూన్ తోటి ప్యాకెట్ ఉంటుంది. ఆ ప్యాకెట్లో పోసుకొని అక్కడికి వెళ్ళి వెయిట్ వేయించుకుంటే అంత కాస్ట్ మనం పే చేయించుకుంటారు అనమాట. అలాగే ఫ్రూట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. అదిగోండి బనానాలు అనమాట. ఇక్కడ చూడండి 44 రూపాయలు కేజీ ఒక రకం, ఒక రకం వచ్చేసి 114 రూపాయలు అలాగ ఉన్నాయన్నమాట. ఇవి మామూలు బనానాలండి, నాటు బనానాలు కావున ఇవి పొడవుగా ఉంటాయి చూడండి. అవి నాటు అయితే బాగుంటాయి. నాటు అయితే మా పిల్లలు ఇష్టంగా తింటారని నేను ఇంకా అవి తీసుకోలేదనమాట. ఇవేంటో దోసకాయలాగా ఉన్నాయండి. దోసకాయలు మరి ఏంటో దోసకాయలు అయితే కావండి, ఇది అదో టైపు కాయ అనుకుంటా, నాకు కూడా తెలియదు దాని గురించి. సరే నేనైతే చూశాను కానీ కొనలేదు. ఇదిగోండి వాటర్ మిలాన్ అయితే 22 రూపాయలు ఉంది. పుచ్చకాయలు అయితే బాగా తింటారండి మా పిల్లలు. ఓ పుచ్చకాయ అయితే తీసుకొచ్చి పక్కన పెట్టాను మా పిల్లల కోసం. మిగతా అయితే మామిడికాయలు చూశాను, మామిడికాయలు తీసుకుందామని. పుచ్చకాయలు రెండు తీసుకొద్దాం అనుకున్నా, మొయ్యలేకపోదాము అని ఒకటి మాత్రమే తీసుకున్నారు. రెండు తీసుకుంటే నేను మొయ్యలేను, బ్యాగ్ ఎక్కువ ఇద్ది బరువు అని మామిడికాయల కోసం వెళ్ళాను. ఏదో 111 రూపాయలు బంగినపల్లి. నెక్స్ట్ రసాలు ఉన్నాయి, ఇంకా చాలా రకాలు ఉన్నాయండి ఇక్కడ మామిడికాయలు అయితే. ఎన్ని రకాల మామిడికాయలు పేర్లు మనకు తెలియపోయినా సూపర్ మార్కెట్కి వస్తే చాలండి, అన్ని రకాలు చూడొచ్చు మనం కొన్నా కొనకపోయినా. ముందైతే అది కూడా మీరు కూడా చూస్తారు కదా అని 154 రూపాయలు అంటండి బంగినపల్లి. ఇగో ఇవన్నీ ఒక్కొక్కటి రసాలు అనుకుంటా, ఇవి 140 రూపాయలు అలా ఉన్నాయండి. ఇదిగో ఇది 200. ఏదో హిమాయత్ మామిడికాయలు ఎవరు ఉన్నాయండి దాని మీద రాసి. అవి మరీ ఎక్కువ రేటు ఉన్నాయి, అన్నిటికన్నా అవే ఎక్కువ కాస్ట్ ఉన్నాయన్నమాట. 289 ఏమో ఉన్నాయి. మిగతా మామిడికాయలన్నీ కొంచెం పర్లేదు, ఒక రీజనబుల్గా ఉన్నాయి. అన్నిటికన్నా కొంచెం కాస్ట్ తక్కువ ఏంటంటే బంగినపల్లి ఒక్కటే కొంచెం కాస్ట్ తక్కువ ఉన్నాయి. మిగతా అన్నీ కూడా రేటు చాలా ఫుల్గా పెట్టున్నారండి. కానీ మామిడికాయలు అయితే ఎక్కువ తీసుకెళ్తున్నారు. పక్కన యాపిల్స్, ఆరెంజ్లు ఇవన్నీ ఉన్నాయి, కానీ వాటి వైపు ఎవరు పెద్దగా వెళ్ళట్లేదు. అందరూ మామిడికాయలే చూస్తున్నారు. ఎన్ని రకాల మామిడికాయలు అన్ని రకాలు చూస్తున్నారు. ఎవరికి నచ్చినవి వాళ్ళు తీసుకెళ్తున్నారులేండి. మేజర్గా అయితే అందరు ఎక్కువగా బంగినపల్లి అయితే తీసుకెళ్తున్నారు. అందరికీ అక్కడ అవే బాగా కంటికి కనిపిస్తున్నాయి అన్నమాట.
ఇదిగో అలాగే మామూలు అరటిపళ్ళ దగ్గరికి వచ్చానండి. ఈ అరటిపళ్ళు తీసుకుందాం ఒక అర డజన్ అనేసి ఇక్కడికి వచ్చాను. 79 రూపాయలు చూపిస్తుంది. మరి అవి ఎన్ని తూగుతాయో ఏమో తెలీదు. చక్కెర కేడీలు మామూలువి చూశాను. సరే ఒక అర డజన్ తీసుకుందాం అని చెప్పి ఒక అర డజన్ తీసుకున్నానండి. పిల్లలు రాగానే ఇంటికి రాగానే ఏం తీసుకొచ్చావు ఏం తీసుకొచ్చావు అంటారు. ఈ కవర్లో ఏవో పెట్టారండి. ఆ ఫ్రూట్స్ ఏవో తెలియదు, అవేవో చాక్లెట్స్లో జెల్లీలు వాడతారంట, నాకు తెలీదు. అందుకే సరే చూశాను అంతవరకే. ఇగో నెక్స్ట్ ఇక్కడ కారపళ్ళు, ధనియాలు, జీలకర్ర, సోపు అన్నీ మన చిన్న మిరియాలు, ధనియాలు అన్నీ ఉన్నాయండి. నెక్స్ట్ నెయ్యి కూడా అమ్ముతున్నారు ఇక్కడ. నెయ్యి కూడా తీసుకుందామని చూశాను. నెయ్యిని కూడా, నెయ్యి 6 కేజీ ప్యాకెట్లు ఉన్నాయండి అన్నీ. అలాగే స్వీట్స్ కూడా అమ్ముతున్నారు. అవి ఒకటి ఈ పావు కేజీ అనమాట, ఒకటి 72 ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కో రేటు ఉంటుందండి, ఐటమ్ని బట్టి రేట్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి చిన్నులు డ్రాగన్ ఫ్రూట్స్ అమ్ముతున్నారు. మనం ఏ ఫ్రూట్ కావాలంటే ఆ ఫ్రూట్స్. ఇక్కడ దోసపిండి కూడా అమ్ముతున్నారండి. 89 రూపాయలంట దోసపిండి. ఆ పిండి ప్యాకెట్ అదే 89 రూపాయలంట. నెక్స్ట్ ఇక్కడ తెలిసిందే కదా, ఇక మనకి అన్నీ ఉంటాయి. పెరుగు, పాలు, వెన్న, నెక్స్ట్ బట్టర్, అన్ని ప్యాకెట్స్ ఉన్నాయి ఇక్కడ. మనకి ఏది కావాలంటే అవి తీసుకోవచ్చు. మష్రూమ్ కూడా ఉన్నాయి. మష్రూమ్ ఇవి ఫ్రెష్గా ఉన్నాయి. ఇంతకు చూపించిన వాటికంటే ఇవి ఫ్రెష్గా ఉన్నాయి. ఇవి 50 రూపాయలంట ప్యాకెట్. ఇక అక్కడ నేను మిల్క్ షేక్లు ఉన్నాయి పైన. మిల్క్ షేక్లో 2 తీసుకున్నానండి. ఒక పెరుగు ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను. ఇదిగో ఇక్కడికి వచ్చే ఈ కౌంటర్కి ఇక్కడ అన్నీ ఏవో ఆకుకూరలు అన్నీ పెట్టారు. మనకైతే కొన్ని కొన్ని వాటి పేర్లు కూడా తెలియవు. కొన్ని అయితే మనకు తెలిసిన వాటి అన్నీ తీసుకున్నాను. అదో మిల్క్ షేక్లు తీసుకున్నాను 2. ఇంకంతేనండి. సూపర్ మార్కెట్లో ఇది రేట్లన్నీ చూస్తే మండిపోతున్నాయి. అమ్మో, సూపర్ మార్కెట్లో రేట్లు మామూలు మన సంతలో రేట్లు వేరియేషన్ పోల్చుకుంటే ఈజీలో ఈజీగా 200 రూపాయలు అయితే మనకి తగ్గుతాయి అనిపిస్తుందండి. మరీ ఎక్కువేం తగ్గవు కానీ అంత అయితే తగ్గుతాయి. అంటే ఇక్కడ కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపిస్తుంది. అక్కడ మనకి కొంచెం సూపర్ మన సంతలో పెట్టారనుకో, ఒక కాయ అటు ఇటుగా వేస్తారు, ఇస్తారు. ఇక్కడ ఒక కాయ ఎక్కువ పడ్డా కానీ దానికి మళ్ళీ ఇంతని కాస్ట్ పెడతారు, తీసుకుంటారు కూడా అనమాట. ఇలాగే ఇక్కడ చూస్తే ఫ్రూట్స్ వేసుకునేవి ఇవి భలే ఉన్నాయండి. వెదురు బొంగుతో తయారు చేసినవి బాగున్నాయి. ఇవి 280 రూపాయలు. అంటే సైజుని బట్టి ఇంకా పెద్ద సైజు ఉన్నాయి. చిన్నవైతే 280 రూపాయలు. అదిగోండి 130 రూపాయలు, 180 రూపాయలు. అంటే షేపు సైజు, రౌండ్ షేప్ కావాలా లేదంటే మన కోడిగుడ్డు మోడల్ షేప్ కావాలా, ఇవన్నీ పెద్ద చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు. అంటే మనం డైనింగ్ టేబుల్ మీద పెట్టుకొని తినేటప్పుడు ఫ్రూట్స్ అవన్నీ పెట్టుకుంటారు, మిడిల్లో పెట్టుకుంటాం కదండి. అలాంటి వెదురు బొంగుతో తయారు చేసినవి బాగున్నాయి అవి. అలాగే కోడిగుడ్లు ఉన్నాయండి. ఆ కోడిగుడ్లు తీసుకుందామని వెళ్ళాను, కానీ ఒక చేతిలో కూరగాయలు ఇంకో చేతిలో ఎగ్స్ పట్టుకొని వెళ్ళలేను, బండి మీద పగలగొట్టేస్తానని వద్దులేమో ఈసారి ఎప్పుడైనా తీసుకుందామని తీసుకొని రాలేదండి.